హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉన్న చోట పనితీరు బాగోలేదనో, అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయనో, ప్రజా వ్యతిరేకత పెరిగిపోయిందనో ఇలా రకరకాల కారణాలు చూపిస్తూ పలువురు సిట్టింగులకు వచ్చే ఎన్నికల్లో సీట్ లేకుండా చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆఖరికి మంత్రుల నియోజకవర్గాలు మారుస్తున్నారు. ఇలా స్థానచలనం కలిగించడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. అధినేత నిర్ణయాలపై మింగలేక కక్కలేకపోతున్న ప్రజాప్రతినిధులు లోలోపల పలువురు మదనపడుతుంటే ఇప్పటికే కొందరు జగన్ పైన ధిక్కార స్వరం వినిపిస్తూ తాము దారి తాము చూసుకుంటున్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి తన చరిష్మా, తన ఫేస్ ఇమేజ్తోనే పార్టీలో అందరూ గెలుస్తారన్న నమ్మకం జగన్లో కనిపించేదంటున్నారు. ఇక అనూహ్య మెజారిటీతో అధికారంలోకి వచ్చిన క్షణం నుంచి ఆయనలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ మరింత పెరిగిపోయినట్టు కనిపించాయి. అయితే ఆ నమ్మకాన్ని జగన్ కోల్పోయినట్టు కనిపిస్తుందని వైసీపీ శ్రేణులే అంటున్నాయి. తన ఫోటో ఉంటే చాలు గెలుస్తారని నమ్మకం ప్రదర్శించే జగన్ అభ్యర్థులకు మీ సీటు మీరే గెలుచుకోవాలని చెప్పడంపై పార్టీ నేతలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో పని చేసుకోనీయకుండా చేసి మీరేం చేయక్కర్లేదు, గడప గడపకు వెళ్ళి నేను చెప్పింది చేయండి చాలు, నా ఫోటోయే మిమ్మల్ని గెలిపిస్తుందన్నట్టుగా ఇంతకాలం వ్యవహరించిన జగన్ ఇప్పుడు హఠాత్తుగా మీ నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలు లేవు, అందుకే గెలుపు గుర్రాలను తీసుకొస్తాననటం ఏమిటి అని నిలదీస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను సిట్టింగులకు ఆపాదించడం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముందుండి గెలిపించలేనని చేతులెత్తేసిన నేత వెనక ఎందుకు ఉండాలని కొందరు తిరుగుబాటు కూడా మొదలుపెట్టారు. ఇంతకాలం అధినేత మాటే శిరోధార్యం అన్నట్టుగా ఉన్న ఒక్కొక్కరు ధిక్కరించి మాట్లాడుతున్నారు. ఎందుకు మారుస్తున్నారంటూ నిలదీస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్ ముందే ధర్నాలకు దిగుతున్నారు. టిక్కెట్ దక్కదని వారు ఒక్కందుకు బాధపడుతుంటే ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కాదని మరో సెగ్మెంట్కి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చినందుకు రెండింతలు బాధపడుతున్నారు. తమను అవినీతి పరులుగా, చేతకాని వారిగా చిత్రీకరించి మరీ నియోజకవర్గం మారుస్తున్నారని ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా మార్చేసిన వారిలో మంత్రులు కూడా ఉండడం కొసమెరుపు. సొంత కేబినెట్ సహచరులే నియోజకవర్గంలో పట్టు సాధించడంలోనూ ప్రజల మన్నన పొందడంలోనూ విఫలమయ్యారని స్వయంగా జగన్ చెబుతుండటంతో నియోజకవర్గం మారితే మాత్రం అక్కడ పార్టీ కేడర్ సహకారం ఎలా ఉంటుందని, ప్రజలు నమ్మి ఎలా ఓట్లేస్తారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొంత నియోజకవర్గంలోనే పనికిరాని వారిగా పార్టీ అధినేత ముద్రేసి మరో నియోజకవర్గానికి పంపిస్తే అక్కడ పార్టీ కేడర్, జనం పనికిరాని వారి మాకెందుకని దూరం పెట్టరా అని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నియోజకవర్గాలు మారిన ఎమ్మెల్యేలు తమ ఓటమి ఖరారైందన్న నిర్ణయానికి వచ్చేశారు. ఎలాగో ఓడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఇక ప్రచారానికి సొమ్ములు తగలేసుకోవడం ఎందుకన్న ఫీలింగ్ వారిలో కనిపిస్తుంది. ఆ క్రమంలో కొందరైతే మీరు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము మొత్తానికి పోటీకి దూరంగా ఉంటాం, కానీ నియోజకవర్గం మాత్రం మారమని నిర్మోహమాటంగా జగన్ ముఖం మీదే చెప్పేస్తున్నారు. మొత్తం మీద టికెట్ దక్కి నియోజకవర్గం మారిన వారు, టికెట్ దక్కని వారు, ఆశించి భంగపడ్డవారు, ఇలా అందరిలోనూ పార్టీ పట్ల, అధినేత జగన్ పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటివరకు ముప్పై ఎనిమిది ఇన్ఛార్జీలు మాత్రమే మార్చారు జగన్. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటే మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాల అభ్యర్థులను ఖరారు చేస్తే పరిస్థితి ఇంకెలా ఉంటుందో అన్న గుబులు పార్టీ శ్రేణుల్లో కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.